కాశ్మీర్ పహల్గామ్ గ్రామంలో భారతీయ పర్యాటకులను హతమార్చిన ఉగ్రవాదులు, ఉగ్రవాద దాడిలో మరణించిన భారతీయ పర్యాటకులకు చిలకలూరిపేట నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ తోట రాజా రమేష్ గారి ఆధ్వర్యంలో జనసేన కన్నీటి నిరసన తెలిపారు. సాయంత్రం సమయంలో వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఎన్ఆర్టీ సెంటర్ నుండి గడియార స్తంభం సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఏపీ రాష్ట్ర జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారంతో 3 రోజులు సంతాప దినాలు నిర్వహించాలని పిలుపునివ్వటంతో చిలకలూరిపేట నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్వహించటం తోట రమేష్ గారు ఆధ్వర్యంలో రాజా రమేష్ గారి ఆధ్వర్యంలో కూరపాటి శివశంకర్, రవి, కాకుమాని రమేష్, గోలి నరసింహారావు, సుబాని, స్టీలు అంజీ మరియు వీర మహిళలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు.
మేము ప్రార్థిస్తూ వారి కుటుంబాలు ఎవరైతే చనిపోయినటువంటి వారి కుటుంబాలకి చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారత ప్రభుత్వాన్ని మేమందరం కుల మతాలకు అతీతంగా ఈరోజు దీక్షలో కూర్చొని మేము ప్రార్థిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ గారు మాట్లాడుతూ, భారతీయ ముద్దుబిడ్డ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించి ఉగ్రవాదులను అంతమొందించినప్పుడే మరణించిన వారికి శాంతి చేకూరుతుందని
ఇటువంటి చర్యలు మరి ఎప్పుడు కూడా జరగకుండా కఠిన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు రక్షణగా నిలవాలని సభముఖంగా తెలియజేసుకుంటూ, ఈ ఖండనని ఏదైతే ఉందో ఈ ముష్కరులు చేసిన ఖండని ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఖండించాలా, ఎవరైతే చనిపోయారో బాధితులకి అండగా నిలవాలని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఎప్పుడు కూడా భారతదేశం బాగుండాలా, సమైక్యంగా ఉండాలా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలనే యొక్క ధ్యేయంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నరేంద్ర మోదీ గారు కావచ్చు ఈరోజు పరిపాలన చేస్తున్నారు.
తెలియజేశారు.
వారి యొక్క సారథ్యంలో ప్రశాంతత నెలకొనే విధంగా కఠిన నిర్ణయాలు తీసుకొని ఈ ముష్కరులను తిప్పికొట్టే విధంగా చర్యలు చేపట్టాలని చనిపోయిన ప్రతి ఒక్క వారికి జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని తెలియజేసుకోండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ముష్కర్ల దాడులను, ముష్కర్ల దాడులను, ముష్కర్ల దాడులను, ముష్కర్ల దాడులను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, भारत माता की। ముష్కరుల దాడులను, ముష్కరుల దాడులను, తీవ్రవాదుల దాడులను, తీవ్రవాదుల దాడులను, తీవ్రవాదుల దాడులను. भारत माता की, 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 भारत माता।
బాబాయ్, నువ్వు కూడా వెనక్కి వెళ్ళాలి.
भारत माता की, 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 भारत माता की। జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్. బిడ్డలకు టెర్రరిజం హటావ్, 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 టెర్రరిజం హటావ్. టెర్రరిజం హటావ్, టెర్రరిజం హటావ్. भारत माता की, भारत माता की, भारत माता की। టెర్రరిజం హటావ్, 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 టెర్రరిజం హటావ్. भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। అమర వీరులకు, అమర వీరులకు, భారతదేశ ముద్దు బిడ్డలకు, అమర వీరులకు, భారతదేశ ముద్దు బిడ్డలకు, అమర వీరులకు, భారత ముద్దు బిడ్డలకు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ అమర వీరులు, జోహార్ అమర వీరులు, జోహార్ అమర వీరులు. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఒక గ్రామంలో పర్యాటకులు, ప్రపంచ పర్యాటకులు ఏదైతే ఉన్నారో భారతదేశ నలుమూల నుంచి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు అది ఓర్వలేని కొంతమంది పాకిస్తాన్ ఉగ్రవాదులు తెగబడి 25 మంది భారతీయుల్ని ఊచకోత కోసే విధంగా ప్రాణాలు హరించడం జరిగింది. ఇది ముక్త కంఠంతో భారతదేశంలో ఉన్న నలుమూలల ప్రతి ఒక్క ప్రాంతంలోని కులాలు, మతాలు, ప్రాంతాల అతీతంగా ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి సందర్భం ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఉంది. ఈ రోజు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచ పటంలో నెంబర్ 1 పొజిషన్లో నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి అది ఓర్వలేని పాకిస్తాను, అదేవిధంగా కాశ్మీర్ కూడా భారతదేశంలో ఈరోజు శాంతియుతంగా పరిపాలన సాగుతున్న సందర్భంలో అలజడి సృష్టించాలా, భారతదేశాన్ని ఏదో ప్రపంచంలో కిందకి లాగాల యొక్క కుచలమైనటువంటి బుద్ధితో ఈరోజు కొంతమంది పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయులను 25 మందిని ఊచకోత కోయడం జరిగింది. వారందరికీ చిలకలూరిపేట నియోజక జనసేన పార్టీ తరఫున, రాష్ట్ర జనసేన పార్టీ తరఫున, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ చనిపోయిన ప్రతి ఒక్కరి ఆత్మ శాంతి చేకూరాలని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాము. పవన్ కళ్యాణ్ గారు గత 3 రోజుల నుంచి ఈ ఘటన జరిగిన కారణం నుంచి ఆయనకి మనశ్శాంతి లేదు, నిద్ర లేదు. భారతదేశంలో ఇటువంటి సంఘటనలు జరగటం బాధాకరమని పార్టీ శ్రేణులకి పిలిపించడం జరిగింది. 3 రోజుల పాటు ఏదైతే ఈ 3 రోజుల పాటు శాంతి దినాలు, అదేవిధంగా వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ విధంగా శాంతి ర్యాలీ చేసి కొవ్వొత్తుల ర్యాలీతో ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి చర్యలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఉగ్రవాదులను తరిమికొట్టే విధంగా కార్యాచరణ చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, చనిపోయిన ప్రతి కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ అమర వీరులు, జోహార్ అమర వీరులు, మాతా కీ, జోహార్ అమర వీరులు, జోహార్ అమర వీరులు, భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, भारत माता की। జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.